Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. మన చుట్టూ వాతావరణం పచ్చదనంతో నిండి పరిశుభ్రతతో ఉన్నప్పుడే మనకు ఆహ్లాదం, ఆరోగ్యం. మరి ఇయ్యాల పంచాయతీలో పారిశుద్ధ్యం, పచ్చదనం దీని గురించి భేటీ శీర్షికనలో ఆదిలాబాద్ జిల్లా పంచాయతీ అధికారి శ్రీలతతో కె లెనిన్ పెట్టిన ముచ్చట విందాం.
ఆదిలాబాద్ జిల్లాలోని గ్రామ పంచాయతీల్లో పారిశుద్ధ్యాన్ని పరిరక్షించడంతో పాటు పచ్చదనం, పరిశుభ్రతను నెలకొల్పడం కోసం తీసుకుంటున్న చర్యలను గురించి మనతో పంచుకునేందుకు ఇప్పుడు ఆదిలాబాద్ జిల్లా పంచాయతీ అధికారి శ్రీలత గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం శ్రీలత గారు.
నమస్తే అండి.
ముందుగా మన ఆదిలాబాద్ జిల్లాలో ఉన్న పంచాయతీలకు సంబంధించిన వివరాలు చెప్తారా? ఎన్ని గ్రామ పంచాయతీలు ఉన్నాయి, వాటి గురించి?
మన ఆదిలాబాద్ జిల్లాలో మొత్తం 468 గ్రామ పంచాయతీలు ఉన్నాయండి. అన్ని గ్రామ పంచాయతీల్లో ప్రతి గ్రామ పంచాయతీకి ఒక్కొక్క పంచాయతీ కార్యదర్శి ఉన్నారు. మొన్నటి వరకు మనకు సర్పంచుల పాలన జరిగింది. ప్రస్తుతం సర్పంచుల పదవీ కాలం పూర్తయినందున ప్రతి గ్రామ పంచాయతీకి మనం ఒక గ్రామ పంచాయతీ స్పెషల్ ప్రత్యేక అధికారిని పెట్టుకోవడం జరిగిందండి.
అయితే పంచాయతీలో ప్రస్తుతం ప్రత్యేక అధికారుల పాలన కొనసాగుతుందని అంటున్నారు. అయితే పంచాయతీలు అనగానే ముందుగా మనకు గుర్తుకొచ్చేది పారిశుద్ధ్యం. మరి దీనికి సంబంధించి ఏ రకమైన జాగ్రత్తలు కానీ ఏ రకమైన చర్యలు కానీ తీసుకుంటున్నారు?
మనము శానిటేషన్ విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించడం జరుగుతుంది. ప్రతి శుక్రవారము అన్ని గ్రామ పంచాయతీల్లో కూడా ఫ్రైడే డ్రై డే అని నిర్వహిస్తాము. అంటే ఆశా వర్కర్లు, మన పంచాయతీ కార్యదర్శులు ప్రతి ఇంటింటికి డోర్ టు డోర్ వెళ్ళి వాళ్ళకి అవగాహన కల్పిస్తారు. కుండీలలో నీళ్లున్న, పూల మొక్కల దగ్గర, టైర్లలో, కొబ్బరి చిప్పల్లో, ఇట్లా ఎక్కడైనా నీరు ఉంటే ఆ నీటిలో మనకి దోమలు వచ్చి ఆరోగ్యం పాడయ్యే అవకాశాలు ఉంటాయి. మీరు ఇలా నిల్వ ఉంచుకోవద్దు. మళ్ళీ ఇండ్ల పైన, రూఫ్ల పైన కూడా నీళ్లు ఉంటాయి. ఆ నీళ్ళన్నింటినీ తొలగించడానికి వాళ్ళకి అవగాహన కల్పించి అవసరమైతే వీళ్ళు దగ్గరుండి వాటిని అన్నింటినీ క్లీన్ చేయించడం జరుగుతుందండి.
అయితే ఇప్పుడు పంచాయతీలకు సంబంధించి పాలక వర్గాలు లేవు, ప్రత్యేక అధికారులే ఉన్నారు. అయితే ప్రస్తుతం ఈ పంచాయతీలకు సంబంధించిన వనరులు ఎట్లా ఉన్నాయి? అక్కడ పంచాయతీల్లో పాలనకు సంబంధించి అవసరమైన గ్రామ ప్రజలకు అవసరమైన దైనందిన తోడ్పాటును అందించడానికి ఏ రకంగా చర్యలు తీసుకుంటున్నారు?
నిధుల విషయానికి వస్తే పంచాయతీల్లో పనిచేసే మల్టీపర్పస్ వర్కర్లకి శాలరీస్ ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా గవర్నమెంట్ మనకి ఎప్పటికప్పుడు నిధులు విడుదల చేస్తున్నారు అవసరాన్ని బట్టి. మేము కూడా ఇంటర్న్ వాళ్ళందరికీ ఇచ్చేసాము. శాలరీస్ విషయంలో ఎటువంటి ఇబ్బంది లేదు. మనకి సర్పంచుల పీరియడ్ కాదు కాబట్టి, ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్స్ ఉన్నారు కాబట్టి ప్రత్యేకంగా కొత్తగా కార్యక్రమాలు చేపట్టడానికి నిధులు సరిపోయినంత లేని మాట వాస్తవము. కాకపోతే దైనందిన కార్యక్రమాలు సాఫీగా యథావిధిగా జరుగుతున్నాయండి.
అంటే రోజువారీ కార్యక్రమాలకు ఏమాత్రం లోటుపాటు లేకుండా కొనసాగిస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ పంచాయతీలో జాతీయ స్థాయిలో ఒకప్పుడు ఉత్తమ గ్రామ పంచాయతీని ఎంపిక చేసి ఈ దీన్ దయాళ్ ఉపాధ్యాయ పంచాయత్ సతత్ వికాస్ పురస్కారం అని చెప్పేసి ఈ పురస్కారానికి ఎంపిక చేసేది. అట్లా మన జిల్లాలో గతంలో కూడా ఎన్నికైనాయి కదా. అయితే వీటి గురించి ఒక్కసారి మాట్లాడుకుంటే ఈ జాతీయ పురస్కారానికి వేటిని ప్రామాణికంగా చేసుకొని ఎంపిక చేస్తారు? ఈ ఎంపిక ప్రక్రియ ఎట్లా ఉంటుంది? అలా ఎంపికైన గ్రామ పంచాయతీలకు ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి?
ఇప్పుడు మనకి నేషనల్ పంచాయత్ అవార్డ్స్ విషయంలో 9 థీములు ఉన్నాయండి. ఆ ఒక్కొక్క థీమ్ గురించి నేను షార్ట్గా చెప్తాను. మొదటిది వచ్చేసి పేదరిక జీవనోపాధి పెంచిన పంచాయతీ, రెండవది ఆరోగ్యవంతమైన పంచాయతీ, మూడవది చైల్డ్ ఫ్రెండ్లీ పంచాయతీ, నాలుగవది త్రాగునీటి సమృద్ధిగా ఉన్న పంచాయతీ, ఐదవది పచ్చదనం పరిశుభ్రత, 6 స్వయం సమృద్ధి మౌలిక సదుపాయాలు కలిగిన పంచాయతీ, ఏడవది సుపరిపాలన పంచాయతీ, ఎనిమిదవది సామాజిక భద్రత గల పంచాయతీ, 9 స్నేహపూర్వక మహిళా పంచాయతీ. ఈ విధంగా మనము ఒక్కొక్క థీములో 3 3 బెస్ట్ గ్రామ పంచాయతీని సెలెక్ట్ చేయడం జరుగుతుందండి. ఆ పంచాయతీ కార్యదర్శి ప్రతి గ్రామ పంచాయతీకి ఒక పంచాయతీ డెవలప్మెంట్ ఇండెక్స్ అనే దాంట్లో పోర్టల్లో వీళ్ళు అప్డేట్ చేస్తారు ఆ గ్రామ పంచాయతీలో ఉన్న సదుపాయాలను బట్టి. ఆ రకంగా ఏ గ్రామ పంచాయతీ ఏ థీమ్కి వస్తుంది అనేది మనకు ఫైనల్లో సెలెక్ట్ అవుతుంది. ఆ రకంగా మేము ప్రతి థీమ్లో 3 3 గ్రామ పంచాయతీలను సెలెక్ట్ చేయడం జరిగింది. 2030 నాటికి అన్ని గ్రామ పంచాయతీలు సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ రీచ్ కావడానికి ఈ థీమ్స్ అనేటివి నిర్ణయించడం జరిగింది. ఒక్కొక్క థీమ్కి 3 3 బెస్ట్ గ్రామ పంచాయతీని సెలెక్ట్ చేసి నేషనల్ స్టేట్కి మనము పంపించాము. అది ఫ్రీజ్ అయిపోయింది, ఆ ప్రక్రియ పూర్తయిపోయిందండి. ఇంకా అవి ఏ స్టేట్ లెవెల్లో ఎక్కడ ఏమొస్తాయి అనేది మనం ఇప్పుడప్పుడే ఏం చెప్పలేము.
అయితే ఇప్పుడు ఇది ఈ పురస్కారాల కింద ఎంపికైన పంచాయతీలకు ఏమైనా ప్రత్యేక ప్రయోజనాలు ఉంటాయా?
జాతీయ స్థాయిలో ఉత్తమ గ్రామ పంచాయతీలుగా ఎన్నికైన తర్వాత మొదటి బహుమతి 1.5 కోటి, రెండవ బహుమతి కోటి, మూడవ బహుమతి 50 లక్షల క్రింద కేటాయించడం జరుగుతుంది. ఆ నిధులతో ఆ గ్రామ పంచాయతీలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టచ్చు.
అయితే ప్రస్తుతం ఒక పక్క ఈ స్వచ్ఛదనంతో పాటు అంటే ఆరోగ్య పరిరక్షణ కోసం ప్రత్యేకంగా డ్రై డే ఫ్రైడే అనే కార్యక్రమాన్ని చేపడుతున్నామన్నారు కదా. కొంత ఆరోగ్యం అన్న ప్రస్తావన వచ్చినప్పుడు కొంత వైద్య ఆరోగ్య శాఖ సహకారం కూడా అవసరం ఉంటుంది. మరి ఇటు పంచాయతీ అటు వైద్య ఆరోగ్య శాఖ ఈ రెండింటి సమన్వయం ఎట్లా ఉన్నది? ఏ రకంగా ఈ రెండు శాఖలు ముందుకు పోతున్నాయి పంచాయతీల్లో?
జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ప్రతి వీక్లీ మీటింగ్స్ జరుగుతుంటాయి మాకు. హెల్త్ డిపార్ట్మెంట్ అండ్ పంచాయతీ శాఖ రెండు డిపార్ట్మెంట్లు కూడా సమన్వయంతో ఫీల్డ్ లెవెల్లో చాలా బాగా చేస్తున్నారు. గతం కంటే కూడా మనము అభివృద్ధిలోనే ఉన్నామని అనుకుంటున్నామండి.
అయితే ప్రస్తుతం పంచాయతీల్లో ఒక ఎన్నికల వాతావరణం నెలకొని ఉందని చెప్పొచ్చు. ఇప్పుడు త్వరలోనే రెండవ సాధారణ ఎన్నికలు పంచాయతీలకు జరగబోతున్నాయి. దీనికి సంబంధించిన ప్రక్రియ కూడా కొనసాగుతుంది కదా! మరి ఇక్కడ మన జిల్లాలో ఎట్లాంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి? ఎలాంటి పనులు చేస్తున్నారు?
13వ తేదీ మనకు రివైజ్డ్ షెడ్యూల్ ప్రకారంగా డ్రాఫ్ట్ ఎలక్ట్రోల్ పబ్లిష్ చేయాలని ఉందండి. దాని ప్రకారంగా ఈరోజు అన్ని గ్రామ పంచాయతీల్లో నోటీస్ బోర్డు మీద డ్రాఫ్ట్ ఎలక్ట్రోల్ పబ్లికేషన్ అయిపోతుంది. నెక్స్ట్ మనకి 28th రోజు ఫైనల్ డ్రాఫ్ట్ ఎలక్ట్రోల్ పబ్లికేషన్ ఉంది. ప్రస్తుతానికి మనకు ఇంతవరకే ఉంది. దాని తర్వాత ఎస్ఈసి నుంచి time to time guidelines వస్తుంటాయి. ఆ ప్రకారంగా మేము ఎన్నికల ప్రక్రియను పూర్తి చేస్తూ ఉంటాం. అన్ని గ్రామ పంచాయతీల్లో నోటీస్ బోర్డు మీద డ్రాఫ్ట్ ఎలక్ట్రోల్ పబ్లిష్ చేయడం జరిగింది. 27th వరకు కూడా అభ్యంతరాలు విలేజర్స్ తెలుపుతారు. ఆ అభ్యంతరాలని మళ్ళీ మేము ఫైనల్ చేసి 28th వరకు ఫైనల్ పబ్లికేషన్ జరిగిపోతుంది.
అయితే ఇప్పుడు ఒక పక్క ఎన్నికలకు సంబంధించిన ఏర్పాట్లు కూడా కొనసాగుతున్నాయి. సాధారణంగా కొత్తగా లేకపోయినా ఉన్న వాటిని యథావిధిగా కొనసాగించే అవకాశం ఉంటుందా?
నిత్య దైనందిన కార్యక్రమాల్లో ఎటువంటి తేడా ఉండదు. ఎలక్షన్ ప్రక్రియ ఎలక్షన్ ప్రక్రియ, ఈ ప్రక్రియ ఈ ప్రక్రియ.
ఇంకొకటి మేడం, స్వచ్ఛతతో పాటు పచ్చదనానికి సంబంధించి మొక్కల పెంపకం, తర్వాత ఇప్పుడు ఈ పల్లె ప్రకృతి వనాలని ఇట్లాంటి కొన్ని గ్రామ పంచాయతీ పరిధిలో ఏర్పాటు చేసి ఉన్నాయి కదా! ఈ పచ్చదనం పెంపొందడం కోసం పంచాయతీ పరిధిలో ఎట్లాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి?
ప్రతి గ్రామ పంచాయతీల్లో నర్సరీలను పెంచుకుంటున్నాము. పచ్చదనం పరిశుభ్రత విషయానికి వస్తే పచ్చదనం విషయంలో మనము గోల్ రీచ్ అయినట్టే. ఇప్పుడు ఉన్న పల్లె ప్రకృతి వనాలు వాటిని కాపాడుకోవాలి. నర్సరీలను పెంచి మనకి ఎక్కడైనా క్యాజువాలిటీస్ మొక్కలు చనిపోతే మళ్ళీ రీప్లేస్ చేసుకోవడానికి మన నర్సరీలోనే మొక్కలు పెరుగుతున్నాయండి.
చాలా సంతోషం డిపిఓ గారు. ముఖ్యంగా పంచాయతీ లెవెల్లో జరుగుతున్న పారిశుద్ధ్యము, స్వచ్ఛత, అలాగే పచ్చదనం పెంపొందడం కోసం చేస్తున్న కృషిని గురించి వివరించారు. అందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
Thank you అండి.
భేటీ శీర్షికన పంచాయతీలో పారిశుద్ధ్యం పచ్చదనం గురించి ఆదిలాబాద్ జిల్లా పంచాయతీ అధికారి శ్రీలతతో కేలేని పెట్టిన ముచ్చటది. ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనస్సు నిండా.